సార్ అందరికీ కూడా మా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. నాకు క్యూర్ సెల్ ని క్లీనర్ రవికుమార్ గారు పరిచయం చేయడం జరిగింది. నాకు డస్ట్ అలర్జీ, నిమ్ము, తర్వాత ఒక 10 ఇయర్స్ నుండి నేను దీంతో బాధపడుతున్నాను బాగా. ప్రతిరోజు హాస్పిటల్ చుట్టూ తిరుగుతూ చాలా డబ్బులు ఖర్చు పెట్టాం. అయినా సరే ఎటువంటి రిజల్ట్ ఇవ్వలేదు. మా బాబాయ్ అవుతారు ఆయన. ఒకసారి రాఘవయ్య గారు ఆయన మా ఇంటికి వచ్చి దీన్ని మాకు పరిచయం చేశారు. క్యూర్ సెల్ ని వాడడం జరిగింది. నిజంగా సైనస్ కూడా నాకు అటాక్ అయింది. 2 డేస్ లోనే నా ముక్కు అనేది గట్టిగా ఉండేది, ఏదో ఒక బరువు పెట్టినట్లుగా ఉండేది. అట్లాంటిది మెత్తగా అయిపోయింది. శ్వాస తీసుకోవడానికి చాలా ఫ్రీగా ఉంది. కొంచెం నడుస్తున్నా కూడా ఆయాసం లేకుండా ఉంది. మరి నేను 2 ప్యాకెట్స్ వాడడం జరిగింది. ఎలర్జీ నుంచి కూడా నాకు విడుదల కలిగింది. మరి చక్కగా నిద్రపోగలుగుతున్నాను. మరి ఆకలి అవుతుంది. మరి బాడీ కూడా చాలా తేలికగా అనిపిస్తుంది. మరి చాలా మంచి రిజల్ట్ అనేది నేను దీని ద్వారా పొందడం జరిగింది. మరి నాకు మరి నా దాకా ఈ యొక్క క్యూర్ సెల్ ప్రొడక్ట్ ని తీసుకొచ్చి ఒక సంజీవనిని నిజంగా నాకు ఇచ్చినందుకు మీ అందరికి కూడా ధన్యవాదాలు. ముఖ్యంగా నాకు పరిచయం చేసినటువంటి మరి రవికుమార్ సార్కి, మరి రాఘవయ్య గారికి కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను సార్. సైనస్ నుంచి నేను మరి నిమ్ము నుంచి ఆ ఊపిరితిత్తులు డాక్టర్ ఏమన్నారంటే 75% లో నీకు 30-40% నీకు వర్క్ చేస్తున్నాయి అని చెప్పారు. కానీ ఇది వాడిన తర్వాత మళ్ళా రికవర్ అయ్యి 75% వర్క్ చేయడానికి మరి ఇది ఎంతగానో నాకు ఉపయోగపడింది. మరి thank you sir.